హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి టిప్ అయితే కనుక చెప్తాను. చాలా బాగా యూజ్ అవుద్ది లేడీస్కి అయితే. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ టిప్ కోసం మెయిన్గా కావాల్సింది ముగ్గు అనమాట. ముగ్గు అనేది మనం బయట వేస్తూ ఉంటాం కదా, ఆ ముగ్గే ఒక స్పూన్ వరకు తీసుకోండి ఒక బౌల్లోకి. ముగ్గు అనేది క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ముగ్గు వల్ల క్లీనింగ్ వల్ల చాలా చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ వస్తుంది క్లీనింగ్ అనేది. కాబట్టి ముగ్గును తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఎంతటి జిడ్డు మరకలైనా సరే చాలా ఈజీగా పోగొట్టడానికి ముగ్గు అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది ఒక అర టీ స్పూన్ వరకు సర్ఫ్ అనమాట. సర్ఫ్ ఏదైనా సరే పర్లేదు, మీకు నచ్చిన సర్ఫ్ అయితే కనుక తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేయాలి. సర్ఫ్ కూడా క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది కదా. ఈ విధంగా తీసుకోండి. ఇప్పుడు దీన్ని మీ స్టవ్ మొత్తం మీద ఈ విధంగా వేసేయాలి. మొత్తం కూడా స్టవ్ మొత్తానికి వేసేయండి. చాలా సింపుల్గా జిడ్డు మరకలు, కూర మరకలు అన్నిటిని సరే పోగొట్టడానికి అయితే కనుక చాలా అద్భుతంగా అయితే కనుక మనకి పనిచేస్తుంది అనమాట. ముగ్గు ఇదంతా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా స్టవ్ మొత్తానికి వేసేయండి. తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకోండి, చిన్న పీసు లాంటిది తీసుకొని రుద్దేసినట్లయితే, కొంచెం వాటర్ పోసుకుంటూ రుద్దేసినట్లయితే కనుక చాలా ఈజీగా మనకి పోతుంది అనమాట. మురికి, జిడ్డు, తర్వాత కూర మరకలు అన్నీ పోయి చాలా చాలా తెల్లగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా స్క్రబ్తో రుద్దేసిన స్క్రబ్బర్తో రుద్దేసిన తర్వాత మీరు ఏదైనా ఒక తడి క్లాత్ తీసుకొని తడి క్లాత్తో కూడా తర్వాత రుద్దేసేయండి. చక్కగా తెల్లగా మెరిసిపోతుంది అనమాట. చాలా చాలా బాగా వర్క్ అవుతుంది. స్టవ్ని క్లీన్ చేసుకోవడం ఈ పద్ధతి అయితే కనుక చాలా సింపుల్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఓకే అండి, thank you.